Ready?
Sir, three two one start.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. ఈరోజు గుంటూరులో ఉన్న మన ఆయుర్వేదిక్ హాస్పిటల్ స్వామి హాస్పిటల్ శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ షాప్ హాస్పిటల్ నందు డాక్టర్ గారిని కలిసాము.
శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్.
వారు మాకు ఈ ధన్వంతరి స్వామివారిని బహుకరించారు. ఆ శ్రీశైల మహాక్షేత్రంలో బాలాసిద్ధిపీఠంలో ఆయుర్వేదికంలో మేము కూడా మంచిగా చేస్తున్నాము. అదేవిధంగా వీరిని కూడా కొన్ని సలహాలు తీసుకొని ఆయుర్వేదాన్ని పూర్వంగా మనం ప్రాచీన కాలంలో ఎలా చేస్తారో అలాగ మంచి విధానంలో నడవాలని డాక్టర్ గారి సలహాలు తీసుకొని ముందు ముందు రోజుల్లో బాగా డెవలప్ చేయాలనే ఒక దృఢమైన సంకల్పంతో మేము రావడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో డాక్టర్ గారు
డాక్టర్ కొండా వెంకటేశ్వర.
కొండా వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క ధన్వంతరి స్వామివారి యొక్క ఫోటోని మాకు ఇవ్వడం జరిగింది. ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. మంత్రం.